దిగ్గజ నిర్మాత ఏవీఎం శరవణన్ ఇకలేరు. ఆయన వయసు 85 ఏళ్లు. వయోభారం, అనారోగ్య సమస్యలతో చెన్నైలోని తన నివాసంలో కన్నుమూశారు. తమిళంతో పాటు తెలుగు, మలయాళంలో ఆయన సినిమాలు నిర్మించారు. ఎంజీఆర్, శివాజీ, జెమినీ గణేశన్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి లెజెండరీలు, విక్రమ్, రానా లాంటి తారలు ఈ ప్రతిష్టాత్మక బ్యానర్లో నటించారు. ఏవీఎం అంటే అర్థం ఏవి మేయప్పన్. ఆయన శరవణ్ తండ్రి. మద్రాస్ కేంద్రంగా ఈ బ్యానర్ తొలినాళ్లలో సరస్వతి సౌండ్ ప్రొడక్షన్స్గా, ఆ తరువాత Pragathi Pictures Limited, Pragathi Studios Meiyappan తన భాగస్వాములతో కలిసి నడిపించారు. 1945లో ఏవీఎం ప్రొడక్షన్స్గా మారింది. అప్పటి నుంచి ఈ బ్యానర్లో ఎన్నో గొప్ప సినిమాలు రూపుదిద్దుకున్నాయి. తండ్రి ఏవి మేయప్పన్ తరువాత శరవణన్ ఈ ప్రొడక్షన్ హౌస్ను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లారు. వివిధ భాషల్లో 176 సినిమాలతో పాటు తెలుగు, తమిళ్, మలయాళం సీరియల్స్ను ఏవీఎం బ్యానర్లో నిర్మించారు. భూ కైలాస్, శివాజీ the boss, మెరుపు కలలు, జెమినీ, లీడర్, సంసారం ఒక చదరంగం ఇలా ఎన్నో మరపురాని హిట్స్ అందించారు. ఏవీఎం బ్యానర్లో చివరి సినిమా 2014లో వచ్చిన ఇదువుం కదాందు పోగుం. 2022లో అరుణ్ విజయ్ లీడ్ రోల్లో తమిళ్ రాకర్స్ అనే వెబ్ సిరీస్ కూడా నిర్మించారు. ఈయన కుమారుడు MS Guhan కూడా నిర్మాతగా రాణిస్తున్నారు. శరవణ్ మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన అంత్యక్రియలు గురువారం సాయంత్రం జరగనున్నాయి.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.